ఈ పిల్లాడి దగ్గర ఒక విమానం ఉంటుంది. ఇతడు ఈ విమానంతో రోజు ఆడుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఈ పిల్లాడు ఈ విమానాన్ని తీసుకుని తన ఇంటిపైకి ఎక్కుతాడు. ఇతడు ఈ విమానం ద్వారా గాల్లోకి ఎగరాలని చూస్తాడు. ఇంతలో ఇతని తల్లి వచ్చి ఈ పిల్లాడిని పట్టేసుకుంటుంది. దీంతో ఈ విమానం జారి కింద పడిపోతుంది. ఈ పిల్లాడి తల్లి ఈ విమానం ఇక నీకు ఇవ్వను, దీనితో ఆడవద్దు అని ఇతన్ని తిడుతుంది. అలాగే ఈ విమానాన్ని బయటపడేసి డోర్ లాక్ చేస్తుంది. దీంతో ఈ పిల్లవాడు ఆ విమానం కావాలి అని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో ఒక పెద్దని శబ్దం వీరి దగ్గరికి వస్తూ ఉంటుంది. దీంతో ఈ పిల్లాడికి భయం వేసి బల్ల కింద దూరేస్తాడు. అప్పుడు ఈ విమానం అద్దాన్ని పగలగొట్టుకుంటూ వీరి దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే ఈ పిల్లాడి కోసం వెతుకుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. దీన్ని చూసి ఈమెకు కోపం వస్తుంది. వెంటనే కర్ర తీసుకుని ఆ విమానాన్ని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దీంతో ఆ విమానానికి కోపం వస్తుంది. ఈమెపై దాడి చేయడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఈ పిల్లాడికి భయం వేసి వాళ్ళ అమ్మని పట్టేసుకుంటాడు. ఈ పిల్లాడిని చూడగానే ఈ విమానం కూలవుతుంది. ఆ తరువాత ఈ పిల్లాడు విమానాన్ని పట్టుకుని తన రూమ్ లోకి వెళ్ళిపోతాడు. దీనితో ఈమెకు భయం వేసి తన భర్తకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. ఈ పిల్లాడు పడుకున్నాక ఇతని తండ్రి వచ్చి ఆ విమానాన్ని తీసుకుంటాడు. దీనిని చెక్ చేసి చూడగా ఇది మామూలు బొమ్మ విమానమే అని ఇతనికి అర్థమవుతుంది. కానీ దీంట్లో ఏ రహస్యం ఉందో తెలుసుకోవాలి అని ఈ విమానాన్ని ల్యాబ్లోకి తీసుకువెళ్తాడు. మిగతా స్టోరీ మిస్ అవ్వకుండా చూడాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.